హలో అండి, నమస్తే. V L My home, welcome back to our channel. ఇవన్నీ మా గార్డెన్లో నేను పెంచిన మొక్కలు, చామంతి మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ఎందుకు ఇంత హెల్తీగా ఉన్నాయంటే నేను పోయిన సంవత్సరము రెడీ చేసుకున్న పాటింగ్ మిక్స్ అలాంటిదండి. నేను పాటింగ్ మిక్స్లో ఏమేమి వేసి ఎలా కలిపాను, ఎలా పెట్టాను చూపిస్తాను. మనము ఇప్పటి నుంచే అన్ని పోషకాలు అందేలా మట్టిని రెడీ చేసుకోవాలండి. ఎండాకాలమే రెడీ చేసుకోవాలి. కుండీ ముఖ్యం కాదు, మనం పెట్టే కుండీ ముఖ్యం. కుండీ సైజు ఎంతున్నా కానీ అందులో ఉన్న మట్టి అనేది చాలా మంచిగా ఉంటే మనకు మొక్కలు పెరుగుతాయండి. మొక్కలు పువ్వులు మంచిగా రావాలి అంటే మనం కలిపే నాటే మొక్కకి మంచి మట్టి అని అందివ్వాలి, మంచి పోషకాలు అందివ్వాలి. అలా అన్ని రకాల పోషకాలు మట్టికి అందినప్పుడే మంచి కూరగాయలు కానీ పువ్వులు కానీ వస్తాయి. అలా రావాలి అంటే ఏమేమి వెయ్యాలి అని నేను చెప్తాను. ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోనే మనము ఒక్కొక్కటి కలెక్ట్ చేసి వేయచ్చు మొక్కలకి. నేను పసుపు, ఇవి క్లోవిన్స్ అనమాట, పచ్చి పసుపు కూడా పండించాను. రెండు కొమ్ములు పెడితేనే నాకు అర కేజీ పసుపు వచ్చింది. నాకు టెర్రస్ పైన ఇంకా పారిజాతం పువ్వులు కూడా ఒక ఫీటు కూడా లేదు మట్టి, అర ఫీటు ఉందేమో అంతే. దాంట్లోనే ఎన్ని పువ్వులు ఎంత పెద్ద పెరిగాయో, పది ఫీట్లు పెరిగిందండి పారిజాతం చెట్టు. అంటే ఇంకా టెర్రస్ పాడవుతుందేమో అని తీసి కుండీలో వేశాను. లేదంటే ఒక్క అర ఫీటు మట్టిలోనే అన్ని ఫీట్ల ఎత్తు మొక్కలు పెరిగాయి. ఆ మట్టి బలం అలాంటిది. నేను ఎండిన పశువుల పేడ కూడా కలెక్ట్ చేస్తాను. కంపోస్ట్ బిన్లో ప్రతి సంవత్సరము సంవత్సరానికి ఒకసారి మొక్క నాటే ముందు కలుపుతాను. మధ్యలో ఏమీ ఇవ్వను నేను. ఇలా పీకే పనికిరాని ఎండిన చెట్లల్లో అంతా కంపోస్ట్ చేస్తాను. కానుగ ఆకులు మంచిదంట, సీతాఫలం ఆకులు కూడా మంచిదంట. నేను అవి దొరకలేదు, రెండు కానుగ కాయలు దొరికాయి. సీతాఫలం గింజలు కూడా దొరికితే వేసాను. చెట్లు కొద్దిగా పెరిగాక పీకి వేస్తాను. వేపాకైతే దొరికిందండి, వేపాకు కూడా వేసాను. ఇదంతా పచ్చిగా ఉన్న కిచెన్ వేస్టు. దీన్ని మనం ఇలాగే ఉంచితే పురుగులు వస్తాయి. అందుకని నేను ఇలా తౌడు దొరికింది, అంటే వరి బియ్యం పైన పాలిష్ పెట్టిన తౌడు అనమాట. ఇంకా పెసరపొట్టు, ఇంకా మినపొట్టు కూడా దొరికింది నాకు ఇక్కడ షాప్లో. పశువుల కోసం అమ్ముతారు కదా దానా, పశువుల దానా షాప్లో అడిగితే ఇస్తారనమాట. అది మనం వేయటం వల్ల అది కూడా కంపోస్ట్ అవుతుంది. దీనిలో ఉన్న వాటర్ కూడా తగ్గిపోతుంది. కిచెన్లో వేస్ట్లో వంటింటి వ్యర్థాలన్నీ దోమలు వాలకుండా ఇలా తడిని పీల్చుకోవటం కోసం వేశాను. అది మళ్ళీ కంపోస్ట్ లాగా కూడా మారి మట్టి మంచి పొడి పొడిగా మంచి పోషకాలతో అవుతుంది. మినప్పొట్టు, పెసరపొట్టు, ఆయిల్ మిల్స్లో వచ్చే అవి ఉంటాయి కదా మనకి, ఆవపిండి, ఇంకా వేరే పల్లీల పో ఉంటుంది, పల్లి చెక్క అంటారు కదా, కొబ్బరి చెక్క, అలాంటివి కూడా తెచ్చి ఇందులో కలుపుకోవచ్చు. కంపోస్ట్ బిన్లో టీ పొడి కలెక్ట్ చేసింది టీ పొడి కూడా వేసుకోవచ్చు. నేను టీ స్టాల్లో కలెక్ట్ చేసిన టీ పొడి కూడా ఇందులో వేస్తాను. అన్నీ మనం వేసి ఇలానే మనము కంపోస్ట్ బిన్ని పైన కొద్దిగా మట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇది తవుడు, పెసరపొట్టు, మినప్పొట్టు, మట్టి, ఇంకా అడుగున ఎండిన ఆకులు, కొమ్మలు, పెద్ద పెద్ద కొమ్మలు కూడా మొత్తం మట్టిలాగా మారిపోతుంది. మళ్ళీ మట్టిలో కలిసిపోతాయి. నాకు ప్రతి సంవత్సరం ఇంత పెద్ద కొమ్మలు వేస్తాను కదా, అన్నీ మట్టి మట్టిలో ఏ మాత్రం కనిపించకుండా అయిపోతాయి. మట్టి అవి కూడా మట్టి అయిపోతాయి. ఎక్కువ మట్టిని కొనాల్సిన అవసరం లేకుండా మట్టిని మనమే ఇలా రెడీ చేసుకోవటానికి మన తీసేసిన గార్డెన్లో ఉన్న చెట్లు అన్నీ మనకి మట్టి మంచి మంచి పోషకాలతో రెడీ అవ్వటానికి సరిపోతుంది. అందరికీ తెలిసిందే కదా ఇది, ఇప్పుడు అందరూ గార్డెన్లో చేసే పనే ఇది. కాకపోతే కొందరికి కొత్త వారికి తెలియదు కదా, అందుకోసం ఈ వీడియో చేశాను. ఇంకా ఇందులో నేను వరి పొట్టు కూడా కలిపాను. పైన చల్లగా ఉంటుంది కదా వరి పొట్టు కూడా మన మొక్కలు వే ఎండ నుండి వేడి నుండి వేర్లకు వేడి త ఎక్కువ వేడి తగలకుండా పైన వరి పొట్టు వేసుకుంటే ధాన్యం మీద ఉంటుంది కదా, రైస్ హస్క్ అంటారు, అలాంటిది అనమాట. అది కూడా కలెక్ట్ చేశాను. ఉల్లిపాయ పొట్టు కిరాణా షాప్లో కూడా కలెక్ట్ చేశాను. నా అన్నీ అడుగున ఒకదానిపైన ఒకటి వేసి కొద్దిగా మట్టి వేస్తే సరిపోతుంది, ఎక్కువ మట్టి అవసరం ఉండదండి. బాయ్ అండి, thank you thank you for watching.